గాంధీ ఆసుపత్రిలో ఏదైతే motilal nayak 7 రోజుల నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వం దిగొచ్చే వరకు నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా నిరుద్యోగులకి అమలు చేస్తానన్నటువంటి హామీలు నెరవేర్చే వరకు నా దీక్ష కొనసాగుతుందని చెప్తా ఉన్నాడు. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి జనరల్ సెక్రటరీ చడారి దశరథ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏం చెప్తారు బ్రదర్, ఇలా ఏరుకోరు తెచ్చుకున్న నిరుద్యోగులు ఇలా తిరగబడతా ఉన్నారు?
తమ్ముడు సోదరుడు motilal nayak గత వారం రోజులుగా ఇదే గాంధీ ఆసుపత్రి ఆ బెడ్ మీద పడుకొని నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల సందర్భంగా congress party ఇచ్చినటువంటి హామీలను ఎందుకు మాకు అమలుపరచడం లేదు? మీరు చెప్పినటువంటి హామీలనే కదా మేము అడుగుతున్నాం, ఈరోజు అమలుపరచమని. కొత్తగా గొంతమ్మ కోరికలు కోరడం లేదు అనేసి ఈరోజు దీక్ష చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వంకు ఈరోజు కళ్ళు కనిపించడం లేదు. కేవలం ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోవడం, వారి మెడలో కండగప్పడం మీద ఉన్న సోయి ఈరోజు నిరుద్యోగులు ఎందుకు మరి ఆవేదనకు గురవుతున్నారు, ఎందుకు కొట్లాడుతున్నారు, ఎందుకు దీక్షలు చేయాల్సి వస్తున్నది అనేసి ఒక సోయి లేకుండా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఈరోజు పనితీరు ఈ రాష్ట్రంలో ఉన్నది. విద్యార్థి సోదరుడు motilal nayak కూడా మేము చెప్పి చూసినాం, గౌరవ ఎమ్మెల్యే గారు harish rao గారు వచ్చి కూడా ఆయన ఈ ఆరోగ్యం ముఖ్యం, నీ ఫ్యామిలీ ముఖ్యం, మనం ఎట్లయినా వేరే రూపకంగా అయినా సరే ఈ పోరాటాన్ని కొనసాగిద్దాం తమ్మి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, దీక్ష విరమింపేయాలి అని అంటే కూడా మొండి వైఖరితోని అన్న ఇది నా ఒక్కని కోసం కాదు, లక్షలాది మందిని నిరుద్యోగులను మోసం చేసింది ఈ congress ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వానికి కనువిప్పు కావాలి, ఆ ప్రభుత్వం దిగి రావాలన్న అనేసి ఒక మొండి పట్టుదలతోని ఈరోజు మోతిలాల్ ఉన్నాడు. ఆయన దృఢ సంకల్పం చూస్తూ ఉంటే ఆరోగ్యానికి ఏదైనా జరిగితే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలి, రాష్ట్రం మొత్తం అగ్గి అగ్గి అయ్యే ప్రమాదం కూడా ఈ రాష్ట్రం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ ఇప్పటి కూడా నిరుద్యోగుల మీద 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ఇస్తున్నప్పుడు నీ కార్యాచరణ ఏమైంది, నీ జాబ్ క్యాలెండర్ మీద ఉన్నటువంటి కార్యాచరణ ఏమైంది, ఆ కార్యరూపం ఇప్పటి కూడా ఎందుకు రాదు, విధి విధానాలు బయటకు రావు, ఇప్పటి కూడా ఒక డిస్కషన్ లేదు, రివ్యూలు లేవు ఈ ప్రభుత్వంలో. కాబట్టి తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నటువంటి నిరుద్యోగులు వాళ్ళ ఓపికను పరీక్షించొద్దనేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓవరాల్గా ఎట్లా చూసుకుందాం మరి? అంటే నిన్న వరంగల్కి వెళ్ళిండు, కొన్ని అధికారిక సంబంధించిన పరిశ్రమ పరిశీలించడానికి వెళ్ళినారు. మళ్ళీ నిన్న వరకు 4 రోజుల వరకు ఢిల్లీలో ఉన్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు?
బేసిక్గా congress పార్టీకి చిత్తశుద్ధి లేదు. విద్యా వ్యవస్థ అన్నా, నిరుద్యోగులన్నా, ఉద్యోగస్తులైనా, యువకులైనా ఎవరి మీద కూడా చిత్తశుద్ధి లేకుండా కేవలం రాజకీయ కోణంలో మాత్రమే వీరిని వాడుకున్నారు. ఆ రోజు వీళ్ళని రెచ్చగొట్టినటువంటి కోదండరామ్ ఎటుపోయిండు, తీన్మార్ మల్లన్న ఎటుపోయిండు, ఈరోజు balmoor venkat ఎమ్మెల్సీ ఎక్కడ పోయి మీకు ఉద్యోగాలు వస్తే సరిపోయానా, మీరు మండలిలో కూర్చున్నారు, ఎందుకు మాట్లాడరు, మండల చట్టసభల్లో ఉన్నారు కదా, మీరు ఎందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోరు? ఆనాడు మీరు నిరుద్యోగుల బలంతోనే కదా, నిరుద్యోగుల వాళ్ళ యొక్క ఎమోషన్స్ వాడుకోనే కదా మీరు రాజకీయం చేసింది, మీరు పదవులు పొందింది. ఈరోజు ఎందుకు వాళ్ళ ఆవేదన మీకు కనిపించడం లేదు?
brs పార్టీ నిరుద్యోగుల పట్ల ఉంటుంది, ఏం చెప్తారు బ్రదర్?
డెఫినెట్గా ఉంటుంది. గతంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలను కూడా ఈ ప్రభుత్వం క్లెయిమ్ చేసుకుంటా ఉన్నది. మందికి పుట్టినటువంటి బిడ్డను ఈ ముఖ్యమంత్రి ముద్దాడుతూ ఉన్నాడు. ఆ అన్నీ కూడా నిరుద్యోగులు ఈరోజు రియలైజేషన్కి వచ్చిర్రు కనుక ఖచ్చితంగా వారి పోరాటంలో మేము భాగస్వాములం అవుతాం. మా మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుంది. అవసరమైతే మేమే దీన్ని ఇనిషియేట్ చేసుకొని ఒక మంచి కార్యరూపం ఈ 2-3 రోజుల్లో ప్రకటించి మేము ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం.
మోతిలాల్ హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి? ఒకవేళ ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఆయన హెల్త్ కండిషన్స్ ఏంటి?
చాలా ప్రమాదకరంగా ఉన్నదండి హెల్త్ కండిషన్ అయితే. అబ్బాయి ఛాతీలను వస్తున్నది అంటున్నాడు, కిడ్నీలను వస్తున్నది అంటున్నాడు, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. చాలా దయనీయంగా ఆయనది అసలు మాట్లాడలేని పరిస్థితులలో మోతిలాల్ ఉన్నాడు, బెడ్ పైన ఉన్నాడు. అన్న మీరు ఇంతవరకు వచ్చిర్రు, చాలా ధన్యవాదాలు అన్న, మిమ్మల్ని ఆ రోజు మేము కన్ఫ్యూజన్ పోయి మిమ్మల్ని ఓడగొట్టుకున్నాం, చాలా తప్పు చేసినామన్నా అనేసి ఒక రిలేషన్లో కూడా మాట్లాడి harish rao గారికి చెప్పిన సందర్భం మోతిలాల్లో ఉన్నది. ఈరోజు కూడా ఆయన పరిస్థితి ఇంకా విషమంగా పోయే పరిస్థితి ప్రమాదంలో ఉన్నది. ఆరోగ్య పరిస్థితులు సక్రమంగా లేవు గనక ఇంకా ఆయన ఆరోగ్యానికి ఏమైనా ప్రమాదకరంగా జరిగితే గనక ఈ ప్రభుత్వమే ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది.
ఎట్లా చూస్తారు బ్రదర్, ఇలా నిరుద్యోగులు ఏకమై ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు, హామీల పైన కావచ్చు.
నిరుద్యోగులు ఆల్రెడీ అన్న ఇప్పుడు ఆల్రెడీ చాలా అవస్థలు పడుతున్నారు అన్న. అనవసరంగా ఇప్పుడు ఉన్న గారు మోతీలాల్ గారిని చూసి వచ్చారు, harish rao గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ అధ్యక్షులు కానీ ఇక్కడ అందరు వచ్చినప్పుడు ఆయన చాలా కిడ్నీలో స్టోన్ ఉందని చెప్తున్నారు, బాధ ఉందన్నారు, కడుపు నొప్పి అవుతున్నాను. చాలా సేపటి నుంచి ఆయన చాలా వారం రోజుల నుంచి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కానీ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలి, వాళ్ళకి మాకు ఉద్యోగ అవకాశాలు పెంచాలి, మా ఏజ్ అనేది ఒకటి ఉంటుంది, మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, మేము చదువుకొని ఇక్కడ హైదరాబాద్కి వచ్చి చదువుకొని హాస్టల్లో ఉంటున్నాం, మాకు ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్, జాబ్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలా కోరుకుంటారు. అంతే ఇప్పుడు revanth reddy గారికి పక్కన వరంగల్లో ఉన్న ఒక్క హాస్పిటల్, ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి ముఖ్యమంత్రి వెళ్తారు, మంత్రులు వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, ఎమ్మెల్సీలు వెళ్తున్నారు, చైర్మన్లు వెళ్తున్నారు. అంటే ప్రైవేట్ హాస్పిటల్ మీద ఉన్న అంత పెద్ద చిన్న ఓపెనింగ్ ఉన్నంత ఇంపార్టెన్స్ ఇక్కడ గ్రూప్ 2 గ్రూప్ 3 ఉన్న ఎవరికైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళపైన లేదు శ్రద్ధ. ఎంతసేపు ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గుంజాం, ఈ ఎమ్మెల్యే గుంజాం, ఇప్పుడు ఇది కాకుండా ఢిల్లీలో కూర్చొని టీపీసీసీ చీఫ్ ఎవరికి ఇస్తారు, నేనంటే నేను, డి అంటే డి అంటే పోటీ పడుతున్నట్టు మంత్రివర్గాలు ఎవరికి ఇస్తారు, మంత్రివర్గాలు కావాలి, క్యాబినెట్ విస్తరణ చేయాలి, దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది కానీ తప్ప ఇలా విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడికి వచ్చి చూసి అనే చెప్పి ఇప్పుడు మీరే అశోక్ నగర్కి వచ్చి, రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి అశోక్ నగర్కి వచ్చి కూర్చొని వాళ్ళతో డిస్కషన్ పెట్టి మీకు ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఎక్కడని చెప్పి అడుగుతున్నాం, ఇంకెప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, మీరు పెంచుతా అన్నారు పోస్టులు ఎప్పుడు పెంచుతారు, నోటిఫికేషన్స్ ఎప్పుడు ఇస్తారు, వాళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయని చెప్పి నేను అడుగుతున్నాను అన్న.
వాళ్ళకి ఏం చెప్తారు అంటే తర్వాత కార్యాచరణ విద్యార్థులు ఏం చెప్తా ఉన్నారు? మరి మోతిలాల్ నాయకులు ఆయన హెల్త్ కండిషన్స్ ఏంటి?
అన్న motilal nayak ఇప్పుడు చాలా ఆయన ఆల్రెడీ చాలా బాధలో ఉన్నారన్న, చాలా ఆయనకి పెయిన్లో ఉన్నారు, వారం రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. కాబట్టి ఆయనకి ఇప్పుడు ఆల్రెడీ harish rao అన్న వచ్చి ఆయనకి ధైర్యంగా చెప్పారు, అందరు ధైర్యంగా ఉండమని, మీకు ఏం కాదు, మీ అందరు అంటే మా brs పార్టీ ఉంటుంది, మాకున్న బీఆర్ఎస్పీ కానీ మీకు స్టూడెంట్ యూనియన్ అందరు సపోర్ట్ ఉంటారు, ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఖచ్చితంగా ఇష్యూని స్టేట్ లెవెల్గా తీసుకొని వెళ్తామని చెప్పి ఆయనకు ధైర్యంగా చెప్పారన్న.